నమస్తే friends, welcome to Mahabubnagar Vision Properties. ఏదైతే మీరు independent house మీరు చూస్తున్నారో ఈ independent house వచ్చేసి మీకు టూ హండ్రెడ్ యార్డ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అని చెప్పొచ్చు. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంటికి సంబంధించి మీకు ప్రైస్ ఎంత, దాంతోపాటు లొకేషన్ ఎక్కడుంది, దాంతోపాటు మీకు ఈ హౌస్ పైన ఎంత లోన్ వస్తుంది అనేది క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ప్లస్ ఇంటి డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఏం మెటీరియల్ వాడడం జరిగింది, పెయింటింగ్ కావచ్చు, ఫాల్ సీలింగ్ కావచ్చు, ప్రతిదీ కూడా మీకు క్లియర్గా వివరించడం జరుగుతుంది. వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Mahabubnagar Vision Properties. ఏదైతే మీరు independent house చూస్తున్నారో ఈ independent house వచ్చి మీకు టూ హండ్రెడ్ యార్డ్స్లో నార్త్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఈ ఇంటి డైమెన్షన్ వచ్చేసి రోడ్ సైడ్ వచ్చేసి ఫార్టీ, అదేవిధంగా లెంత్ వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ఫార్టీ ఫార్టీ ఫైవ్ స్క్వేర్లో ఉంటుంది. సో దానివలన మీకు చాలా బెడ్రూమ్ కావచ్చు, హాల్ కావచ్చు, కిచెన్ కావచ్చు, డైనింగ్ కావచ్చు, చాలా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. ఇక మనం పార్కింగ్ విషయానికి వచ్చినట్లయితే పార్కింగ్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగిందని చెప్పొచ్చు. దాదాపు రెండు కార్లు పట్టే విధంగా పార్కింగ్ అయితే వీళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. సో ప్లానింగ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో పెయింటింగ్ కావచ్చు, దాంతోపాటు మీకు ఎలివేషన్ టైల్స్ కావచ్చు, two by four elevation tiles అయితే వాడడం జరిగింది. డోర్ వచ్చేసి మీకు ఇండియన్ టేక్ అయితే పెట్టడం జరిగిందని చెప్పొచ్చు. చాలా ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. సో దాంతోపాటు మీరు పెయింటింగ్ చూసుకున్నట్లయితే పెయింటింగ్ కూడా చాలా అద్భుతంగా వేశారని చెప్పొచ్చు. చాలామంది ఈ పెయింటింగ్ చూసి వాల్పేపర్ అనుకుంటారు, బట్ అది వాల్పేపర్ కాదు, పెయింటింగ్ అనే చెప్పొచ్చు. సో పెయింటింగ్ కూడా అంత అద్భుతంగా అయితే వేయడం జరిగింది. ఏషియన్ రాయల్ పెయింట్ అయితే వాడడం జరిగింది. సో మీకు ఎలాంటి డౌట్లు లేకుండా కన్స్ట్రక్షన్ విషయంలో చాలా మంచి మెటీరియల్ మంచి మెటీరియల్స్ వాడడం జరిగిందని చెప్పొచ్చు. సో మీరు ఒకసారి మనము హాల్ కవర్ చేస్తున్నామండి. సో హాల్లో మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే స్క్వేర్లో హాల్ అయితే రావడం జరిగింది. So with different types of మీ కలర్తో మీకు పెయింట్ వేయడం జరిగింది మన ఇంట్లో వచ్చేసి. దాంతోపాటు మీరు ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే టోటల్ గ్రానైట్ వేయడం జరిగింది. అదేవిధంగా ఫాల్ సీలింగ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా మనకు నచ్చిన విధంగా డిజైన్ అయితే చేపించడం జరిగింది. దాంతోపాటు కిచెన్ మరియు డైనింగ్ మరియు హాల్ మధ్యలో మీకు చిన్నగా ఆర్చరీ అయితే చేపించడం జరిగింది. సో డైనింగ్లో వచ్చేసి మీకు పెద్దగా ఫాల్ సీలింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఇవ్వడం జరిగింది, మంచి ప్లానింగ్ తోటి. అదేవిధంగా గుడ్ లుకింగ్గా అయితే మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్, క్లియర్గా చూసుకోవచ్చు. సో మీకు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా చాలా పెద్ద ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. డైనింగ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ వచ్చిందని చెప్పొచ్చు. సో మీకు కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అయితే రావడం జరిగింది. మంచి ప్లానింగ్తో అయితే మీకు హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. డైనింగ్లో వచ్చేసి ఒకటి మీకు బేషన్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వాష్ బేషన్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి కన్స్ట్రక్షన్స్ ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా క్వాలిటీ మెటీరియల్ వాడడం జరిగిందని చెప్పొచ్చు. సో ఈ ప్రతిదీ మీరు బెడ్రూమ్ కావచ్చు, అదేవిధంగా వాష్రూమ్ కావచ్చు, దాంతోపాటు కిచెన్ కావచ్చు, పూజ రూమ్ కావచ్చు, డైనింగ్ కావచ్చు, హాల్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా స్పేసియస్గా అయితే రావడం జరిగిందని చెప్పొచ్చు. ఇరికిరికి కాకుండా చాలా పెద్దగా పెద్ద సైజులో అయితే వచ్చింది ఫ్రెండ్స్, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇల్లు నచ్చినట్లయితే తప్పకుండా మీరు విజిట్ చేయాలని కోరుకుంటున్నా. సో మీకు ఒకవేళ ఇల్లు నచ్చితే తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు.
దాంతోపాటు ఇంటికి వచ్చేసి మీకు దాదాపు eighty to ninety percent bank loan వస్తుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. ఎస్బీఐ కావచ్చు, ఏపీజీబీ కావచ్చు, ఇండియన్ బ్యాంక్ కావచ్చు, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కావచ్చు, యాక్సిస్ బ్యాంక్ కావచ్చు, ఐసిఐసిఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఎల్ఐసి కావచ్చు. ఈవెన్ మీరు ప్రైవేట్ సంస్థల్లో కూడా తీసుకోవచ్చు. లైక్ శ్రీరామ కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, ఎక్కడైనా మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు లోన్ మాత్రం eighty to ninety percent bank loan వస్తుంది. దాంతోపాటు చాలామందికి డౌట్ వచ్చేది వచ్చేసి డాక్యుమెంట్ అండి. సో ఇంటికి సంబంధించి మీకు డాక్యుమెంట్లు అన్నీ కూడా క్లియర్గా అయితే ఉంటాయి. సో డాక్యుమెంట్ విషయంలో ఎలాంటి మీరు డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డాక్యుమెంట్లు అన్నీ క్లియర్గా ఉంటాయని చెప్పొచ్చు. సో దాంతోపాటు మీరు డాక్యుమెంట్ ఒకసారి అడ్వకేట్ దగ్గర చెక్ చేసుకున్నాక మాత్రమే, వెరిఫై చేసుకున్నాక మాత్రమే మీరు అడ్వాన్స్ చేయాలని నేను కోరుకుంటున్నా. డాక్యుమెంట్ విషయంలో మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ మధ్య కాలంలో ఇల్లు అనగానే చాలామంది భయపడేది హైడ్రా అండి. సో ఏదైతే ఇండిపెండెంట్ హౌస్ ఉందో ఇండిపెండెంట్ హౌస్కి వచ్చేసి మీకు ఎలాంటి హైడ్రా ఆనవాళ్ళు దొరకవు. ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లు కానీ ఏం లేవు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు చాలా దూరంలో అయితే ఉంటుంది ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి. సో ఏదైతే ఇండిపెండెంట్ హౌస్ ఉందో దాదాపు మీకు టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో మీకు ఎలాంటి నాలాలు అవి ఉండొచ్చు. బట్ ఇక్కడైతే ఏం లేవు ఫ్రెండ్స్. మీరు ఎలాంటి బఫర్ జోన్లు కానీ ఎఫ్టీఎల్ కానీ ఏం లేవు. మీరు భయపడాల్సిన అవసరమే లేదు. మన ఈ ఇల్లు నచ్చితే మాత్రం తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన మహబూబ్నగర్ డిస్టిక్లో అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి సైట్కి రావచ్చు. అదేవిధంగా మీకు కాల్ చేయడం ఇబ్బంది అనిపిస్తే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి డైరెక్ట్ వాట్సాప్లో టెక్స్ట్ చేయొచ్చు. నేను ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది టోటల్ మీకు సెండ్ చేయడం జరిగింది జరుగుతుంది. దాంతోపాటు లొకేషన్ వచ్చేసి మీకు ఇది మన మహబూబ్నగర్లో ఉంటుంది. అదేవిధంగా ప్రైస్ వచ్చేసి seventy five lakhs negotiable price అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేసి సైట్కి రావచ్చు. Seventy five lakhs negotiable price అయితే చెప్తున్నారు. ఫేసింగ్ వచ్చేసి మీకు నార్త్ ఫేసింగ్ ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సైజ్ వచ్చేసి రోడ్ సైజ్ వచ్చేసి మీకు ఫార్టీ ఫీటు, సో లెంత్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉంటుంది. సో ఈ ఇండిపెండెంట్ హౌస్కి వచ్చేసి మీకు సపరేట్ బోర్ ఉంటుంది. దాంతోపాటు మీరు మిషన్ భగీరథ వాటర్ వస్తుంది, మీకు సంపు ఉంటుంది. దాంతోపాటు పైన ఇంకోటి వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు ఇంటి ఈ ఇంటి విషయంలో మీ ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇల్లు వచ్చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా ఎవరికైతే హౌస్ నీడ్ ఉందో సో వాళ్ళకు తప్పకుండా వాట్సాప్ చేయండి. అదేవిధంగా ఇల్లు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు లైక్ చేయండి. సో మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ ఏదైతే ఈ లింక్ ఉంటుందో తప్పకుండా షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన మహబూబ్నగర్ డిస్టిక్లో మనం కొత్త కొత్త ప్రాపర్టీస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేసి మీరు సైట్కి రావచ్చు. సో మీకు చాలా మంచి మంచి హౌసెస్ అయితే చూపించడం జరుగుతుంది friends. Thank you, thank you everyone.